ముందుగా వివో లాగిన్ నందు మనం డి త్రీలో వర్క్ డిమాండ్ అని కనిపిస్తుంది కదండి. వర్క్ డిమాండ్ మనం క్లిక్ చేసుకోగానే మనకి ఈ రకంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత చూడండి, మనం ఈ రకంగా మనం అక్కడ పంచాయతీని సెలెక్ట్ చేసుకొని వేస్ట్ సేకరణ సెలెక్ట్ చేసుకొని ఆ జాబ్ కార్డు మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం ఎప్పుడు డిమాండ్ అప్లికేషన్ తీసుకుంటున్నాం, ఎప్పటి నుంచి ఎప్పుడు డిమాండ్ ఇస్తున్నాం అనేది యాజ్ it ఈజ్గా మనం డిమాండ్ ఇచ్చే పద్ధతిలో మనం ఇస్తాం. ఓకే, ఇక్కడ నేను ఒక ఇద్దరికి ఒక ఫైవ్ డేస్కి డిమాండ్ ఇస్తున్నాను. మీరు జాగ్రత్తగా గమనించండి. నేను ఒక ఫైవ్ డేస్కి డిమాండ్ ఇచ్చి పైకి స్క్రోల్ చేస్తాను. స్క్రోల్ చేస్తే ప్రొసీడ్ అని ఉంటుంది. ఇక్కడ ప్రొసీడ్ అనే బటన్ మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. చూడండి, నేను ప్రొసీడ్ అని క్లిక్ చేయగానే నాకు అక్కడ ఏమని వస్తుందంటే రికార్డ్ not saved అని వచ్చేసి కింద ఒక ఇన్స్ట్రక్షన్ అయితే రావడం జరిగింది. జాగ్రత్తగా గమనించండి. Total demand one ninety five days అని చెప్పేసి వచ్చింది. ఇది యాక్చువల్గా సెవెంటీ సిక్స్ డేస్ వర్క్ చేశాడు, కాకపోతే వన్ నైంటీ ఫైవ్ డేస్ అని వచ్చేసి మరి డిమాండ్ తీసుకోవడం లేదు. అయితే ఇప్పుడు ఏం చేయాలి, వ్యూ డిమాండ్ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత క్లిక్ చేస్తే ఈ రకంగా వస్తుంది. ఇక్కడ చూడండి, వర్క్ ఐడి, వాళ్ళ పేర్లు, వర్క్ ఐడి, మొత్తం ఎప్పుడు డిమాండ్ ఎప్పుడు ఇచ్చారు, ఎప్పటి నుంచి ఎప్పుడు అలొకేషన్ ఇచ్చారు, ఎప్పటి నుంచి ఎప్పుడు డిమాండ్ అడిగారు, మస్టర్ రోల్ ఎప్పటి నుంచి ఎప్పుడు జనరేట్ చేశారు అనేది వచ్చింది. ఇక్కడ యాక్చువల్గా ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై రెండుకి అలొకేషన్ ఇచ్చారు. కానీ ఇక్కడ పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై రెండు వరకు మస్టర్ జనరేట్ చేశారు. ఇక్కడ ఏంటి తప్పిదం జరిగిందంటే ఇరవై ఏడు వరకు ఎలకేషన్ ఇచ్చి ఇరవై మూడు వరకు మస్టర్ జనరేట్ చేశారు. అంటే అక్కడ ఎన్ని ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, సారీ ఇరవై నాలుగు వరకు జనరేట్, మూడు రోజులు అక్కడ వదిలేశారు. సో ఇక్కడ ఆరు రోజులు, నెక్స్ట్ ఇక్కడ ఆరు ఆరు పన్నెండు రోజులు, అదే మొత్తం పద్దెనిమిది రోజులు అన్యూజ్డ్ ఎలకేషన్ డేటా అనేది ఉండిపోయింది. ఇది రాసుకుంటాం వర్క్ ఐడీలతో సహా ఎప్పటి నుంచి ఎప్పటికి అనేది మనం రాసుకుని జాగ్రత్తగా డిమాండ్ ఎప్పుడు నుంచి ఎప్పుడు అడిగారు, ఎలకేషన్ ఎప్పటి నుంచి ఎప్పటికి ఇచ్చారు, మస్టర్ రోల్ ఎప్పటి నుంచి ఎప్పటికి జనరేట్ చేశారు చూసుకొని ఏ ఏ డేట్లకి అయితే మనకు మస్టర్ జనరేట్ చేయలేదో ఆయా డేట్ల వరకు మనం రాసుకొని ఏం చేస్తామంటే మనము zero attendance muster roll generate చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను హోమ్లోకి వెళ్ళి చూడండి, సారీ ఇది వేజ్ లిస్టు, ఇక్కడికి వెళ్ళిపోయినా. ఓకే ఓకే పైన చూడండి డి సిక్స్ మాడ్యూల్ నందు అంటే మస్టర్ రోల్ మాడ్యూల్ నందు వెళ్తే ఇక్కడ చూడండి generate muster roll for unused allocations అని ఉంది కదా, దీన్ని మనం క్లిక్ చేసుకుందాం. క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఒక స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుందండి. ఈ స్క్రీన్ మనం జాగ్రత్తగా గమనించాలి. ఈ స్క్రీన్ ఎలా వస్తుందంటే చూడండి, ఇది క్లిక్ చేశాను, కొంచెం తిరుగుతుంది, వెయిట్ చేయండి. మనం ఇది క్లిక్ చేయంగానే ఏమని వస్తుందంటే మనం యాజ్ it ఈజ్గా ఎలాగైతే మస్టర్ రోల్ జనరేట్ చేసేటప్పుడు వస్తుందో ఆ రకంగా వస్తుంది. చూడండి ఇలా వస్తుంది స్క్రీన్. ఇక్కడ చూడండి ఏజెన్సీ అని ఉంది కదా, అక్కడ గ్రామ పంచాయతీ అనేది మనం ఏ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ అన్యూజ్డ్ అలొకేషన్ ఏ వర్క్ ఐడి అయితే ఆ వర్క్ ఐడికి మనం సెలెక్ట్ చేసుకుంటాము. అక్కడ మనకి ఇందాక డిమాండ్ డీటెయిల్స్ చూపించిన దగ్గర ఏ వర్క్ ఐడి అయితే అది. ఏ ఏ రోజులకైతే ఎలకేషన్ ఇచ్చి మనం మస్టర్ జనరేట్ చేయలేదో ఆ తేదీలు మనం ఇక్కడ క్లియర్గా తీసుకోవాలి. తీసుకొని చూడండి, ఇందాక నేను ఇరవై మూడు వరకు మస్టర్ రోల్ ఇచ్చేశారు. సో ఇరవై నాలుగు నుంచి ఇవ్వలేదు కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై రెండు ఓకే అది తీసుకుంటాను. నెక్స్ట్ ఇరవై ఏడు వరకు కాబట్టి ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై రెండు అంటే ఆ డేట్ ఆ డేట్స్ వాళ్ళు మస్టర్ రోల్ జనరేట్ చేయకుండా వదిలేశారు, ఇరవై మూడు వరకు చేశారు కాబట్టి. అది తీసుకొని ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్ బీపీ అని తీసుకొని ఎవరైతే టెక్నికల్ అసిస్టెంట్ టెక్నికల్ అసిస్టెంట్ పేరు సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ అనేది క్లిక్ చేస్తాను. ప్రొసీడ్ అనేది మనం క్లిక్ చేయగానే చూసారా, ఇవన్నీ నాలుగు రోజులకి జీరో అటెండెన్స్ అనేది జనరేట్ అయ్యింది. ఓకే, ఇప్పుడు ఏమవుతుందంటే జీరో అటెండెన్స్ జనరేట్ అయిపోయింది కాబట్టి దీన్ని ప్రింట్ అని క్లిక్ చేసుకొని ఇది సేవ్ చేసి పెట్టుకుంటాం. ఇలా చేయడం వల్ల అతనికి జీరో అటెండెన్స్ అయిపోతుంది, మళ్ళీ ఫ్రెష్గా డిమాండ్ అనేది తీసుకుంటుంది. ఓకేనండి, ఈ రకంగా డిమాండ్ అనేది ఫ్రెష్గా తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మనం అతనికి పని అనేది మనం కల్పించడం జరుగుతుంది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నా ఛానల్ సపోర్ట్ చేస్తూ నన్ను ఎంతగా ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, వ్యూయర్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.